పిల్లలు పిల్లలు anganwadi పిల్లలు, వెరీ గుడ్. ఇప్పుడు ఈ రోజు మన అంగన్వాడీలోని ఫస్ట్ ఏంటంటే కథ. ఈ రోజు కథ చెప్పుకోవాలి, అల్లరి కాకి కథ చెప్పుకోవాలి కదా. కానీ చెప్తాను. ఇప్పుడు ఇదే నెల, వెరీ గుడ్. ఏ నెల? డిసెంబర్ నెల కదా. ఇప్పుడు డిసెంబర్ నెలలో క్రిస్మస్ చేసుకుంటాం కదా. క్రిస్మస్ ఎందుకు చేసుకుంటాం? యేసయ్య పుట్టిన నెల. ఇగో ఈయన చూడండి, ఈయన ఎవరు? క్రిస్మస్ తాత. క్రిస్మస్ తాత ఎంత అందంగా ఉన్నారో చూసారా? ఇదిగో మనం క్రిస్మస్ చెట్టు కూడా చేసుకున్నాం కదా, నిన్న చేసుకున్నాం కదా. ఇక స్టార్స్ ఎక్కడ ఉంటాయి తెలుసా? ఈ స్టార్స్ ప్రతి ఒక్కరి ఇంటి మీద ఈ నెల అంతా పెట్టుకుంటారు. చూసారా? చూసారా? ఇదిగో బుడ్డి క్రిస్మస్ తాత గిఫ్ట్స్ చూసారా? మీరు చక్కగా చదువుకుని బాగుంటే ఇవన్నీ గిఫ్ట్స్ మనకి ఏసై ఇస్తారు. ఓకే, ఈ క్రిస్మస్ నెల అంటే మనకి ఏసై పుట్టిన రో పుట్టారు ఎప్పుడు?
ఓకే.
ఏ మురళి సరిపోవచ్చు, ఇరవై నాలుగో తారీఖు నైట్ పుట్టారు. పుట్టినప్పుడు మనం పండగ చేసుకున్నాం కాబట్టి ఇది క్రిస్మస్ నెల, పండగ నెల, డిసెంబర్ నెల. ఓకే, అయితే ఇప్పుడు మన అంగన్వాడీలోని ఆటలు, పాటలు, కథలు, అంకీలు అన్నీ చెప్పుకున్నాం కదా. ఈ రోజైతే అల్లరి కాకి కథ చెప్తాను చూడండి. ఇది ఎవరు? అల్లరి కాకి కథ. కాకి ఎలా కరుస్తుంది? అందరూ ఏ రంగులో ఉంటది? బ్లాక్ కలర్ లో ఉంటది కదా. బ్లాక్ కలర్ అగో తను వేసుకుని చూసారా? మన హెయిర్ కూడా బ్లాకే, తను బ్లాక్ వేసుకుని సాయి బ్లాక్ కలర్ లో ఉంటది కాకి. మన హెయిర్ కూడా బ్లాక్ కలర్ లో ఉంటది కదా. కాకి ఎక్కడ ఉంటది? చెట్టు పైన ఉంటది. మనం ఎక్కడ ఉంటాం? ఇంట్లో ఉంటాం. కాకి ఇల్లు ఎక్కడ? చెట్టే కదా. అయితే చూసారా, ఇదిగో ఇది అమ్మ కాకి, ఇది పిల్ల కాకి, తల్లి కాకి, పిల్ల కాకి, అల్లరి కాకి. అల్లరి ఎవ్వరూ కూడా చేయకూడదు, చేయకూడదు అని ఎందుకు చెప్తామంటే చూడండి, ఒకరోజు ఈ తల్లి కాకి అల్లరి ఈ పిల్ల కాకి చెప్తుంది, అమ్మా నేను ఆహారం తీసుకురావడానికి వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్తుంది. చెప్తుందా?
చెప్తుంది. చెప్తుంటేనే అప్పుడు ఏమయ్యింది? సరే వెళ్ళిపోయింది ఆహారం తీసుకురావడానికి. అబ్బా మా అమ్మ ఎలాగా వెళ్ళిపోయింది కదా, నేను ఇష్టాసారంగా ఆడొచ్చు అని చెప్పేసి ఈ పిల్లకాకి ఏం చేసింది? అక్కడ వాటర్ ఉంటే వాటర్ వంపేసింది. వాటర్ వంపేసింది కదా, వంపేసింది. వంపేసి ఇంకా ఎంతగానో ఆడి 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 అలిసిపోయింది. అలిసిపోయి ఇక్కడ ఏం చేస్తుంది?
పడుకుంది.
పడుకుంది. ఏం చేస్తుంది?
పడుకుంది.
పడుకుంది. పడుకున్న తర్వాత ఊ, ఊ, ఊ అంటుందంట. అంటుంటే పక్క పక్కన బామ్మ కాకి ఉంది. బామ్మ, మీకు బామ్మ ఉంది కదా, ఆ బామ్మ కాకి వచ్చింది. ఎందుకు అలా ఊ అని ఎడుతున్నావు అని అంటే, అవ్వ అవ్వ నాకు చాలా దాహం వేస్తుంది అందంట. అయ్యయ్యో అని చెప్పేసి అవ్వకాకి ఏం చేసింది? ఇగో వాటర్ తెచ్చింది. వాటర్ తెచ్చి పడుకున్న కాకి పిల్లకి ఇచ్చింది. కాకి పిల్ల తాగింది. అమ్మయ్యా అబ్బా వాటర్ తాగాను చాలా బాగుంది అనుకుంది. అనుకున్న తర్వాత అప్పుడు పిల్లకాకి ఏం తెలిసింది? మనం అల్లరి చేయకూడదు, వాటర్ అంపకూడదు. వాటర్ అంపొచ్చా ఎక్కువగా? వాటర్ అంపితే మనకు వాటర్ ఉంటుందా? వాటర్ అంపకూడదని చెప్పేసి బుద్ధి తెచ్చుకుని ఇంకెప్పుడు కూడా నేను అల్లరి చెయ్యను, నేను వాటర్ అంపను అనేసి అందంట. మీరు అల్లరి కాకిలాగా ఉంటారా, మంచి కాకి పిల్లలాగా ఉంటారా? మంచి కాకి పిల్లలాగే ఉండాలి. మంచి పిల్లలు, anganwadi పిల్లలు అంటే మంచి పిల్లలు. ఇప్పుడు మీకు చెప్పిన కథ, ఇది కథ ఎందుకో తెలుసా? వరుస క్రమంలో మీరు ఆలోచిస్తారని ఈ కథ బుక్ చూసారా? మన మన మేడమ్స్ ఎంత మంచి బుక్స్ ఇచ్చారో చూసారా మనకి. ఇప్పుడు మీరు ఇప్పుడు నేను ఏం కథ చెప్పానో చెప్పండి. ఇదేం కథ? అల్లరి కాకి కథ. కాకి ఏం చేసింది మీరే చెప్పాలి. కాకి ఏం చేసింది? కాకి కాకి అల్లరి చేసిందా?
అలా చేసింది.
చేసి ఏం పంపేసింది?
వాటర్ పేసింది.
వాటర్ అంతా కింద పంపేసింది కదా. పంపేస్తే ఎవరికి నష్టం అది? అప్పుడు దానికి దాహం వేస్తే వాటర్ ఉందా? ఉందా వాటరు?
లేదు.
లేదు. అప్పుడు దానికి వాటర్ ఎవరు తెచ్చారు కాకి పిల్లకి? అవ్వ కాకి తెచ్చింది.
అవ్వకాకి తెచ్చింది.
అప్పుడు కాకి పిల్లకి బుద్ధి వచ్చిందా?
తెచ్చింది.
చాలా బుద్ధి వచ్చింది కదా. మీరు కూడా ఏం చేయాలి? వాటర్ ఎక్కువ పంపొచ్చా? వాటర్ మనకి వాటర్ లేకపోతే మనం బతకగలమా? ఫస్ట్ మనం బతకడానికి ఏం కావాలి? చెప్పు.
గాలి.
మనం బ్రతకడానికి ఏం కావాలి?
గాలి.
గాలి కావాలి. తర్వాత ఏం కావాలి?
నీళ్ళు కావాలి.
వెరీ గుడ్, నీళ్లు కావాలి. తర్వాత ఏం కావాలి? వెరీ గుడ్, ఆహారం కావాలి.
బట్టలు కావాలి.
తర్వాత ఆహారం కావాలి.
ఆహారం కావాలి.
తర్వాత బట్టలు కావాలి.
బట్టలు కావాలి.
ఉండడానికి ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి.
ఇవన్నీ కావాలంటే మనము ఎక్కడికి? ఫస్ట్ మీరు anganwadiకి వచ్చి చక్కగా చదువుకుని ఉద్యోగం చేసి పెద్దోళ్ళు అవుతారు కదా. అప్పుడు మంచి జీ ఉద్యోగం. మీరు ఏం చేస్తారు చెప్పండి? నువ్వేమవుతావు చష్మిక? డాక్టర్ అవుతావా, లాయర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, పోలీసు అవుతావా?
తాతయ్య గారు వస్తారు.
డాక్టర్ గారు అవుతుందంట. నువ్వు హర్ష?
పోలీసు వస్తాడు.
Very good. నువ్వు నువ్వేమవుతావు? నర్సు అవుతావా? సాయి నువ్వేమవుతావు? పోలీసా, డాక్టరా, ఇంజనీరా, anganwadi టీచరా?
పోలీస్.
anganwadi టీచర్ ఎవరు ఎవరా? ఏ నువ్వేమవుతావమ్మా? హర్ష మురళిని కూర్చోబెట్ట. ఏమవుతావమ్మా?
వచ్చు.
పోలీసే ఎక్కువ మంది ఉన్నారు. అయితే క్లాప్స్. నేను కథ చెప్పాను కదా, నా క్లాప్స్. ఓకే.